ఈ రోజు మా రిలేటివ్స్ లో ఒక అన్నయ్యకి పాప పుట్టిందని చెప్పి చూడడానికి హాస్పిటల్ కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఇంకా బాబునైతే అమ్మ దగ్గర ఉంచేసి మేమైతే స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయింది ఫోర్ ఓ క్లాక్ అయితే మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. మన వైజాగ్ లో ఉన్న ట్రాఫిక్ వల్ల ట్రాఫిక్ అయితే చాలా పెరిగిపోతుంది. బేబీ కోసం అని చెప్పి ఒక ఫ్రైడ్ రైసెస్ అయితే తీసుకెళ్ళాము. మదర్ కోసం అని చెప్పి బ్రెడ్ అండ్ రస్ తీసుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాక విజిటింగ్ అవర్స్ కాదు కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది లోపలికి వెళ్ళడానికి. ఫైనల్లీ ఎలాగోలా రిక్వెస్ట్ చేసి బేబీని అయితే చూడడానికి నేనైతే లోపలికి వెళ్ళాను. బేబీ అయితే చాలా క్యూట్ గా ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ తో అయితే పుట్టింది. మదర్ అయితే ఇంకా తెలిసిందే కదా, సి సెక్షన్ డెలివరీ అయిందనమాట. సో పెయిన్ తో అయితే చాలా ఇబ్బంది పడుతుంది. కరెక్ట్ గా నేను వెళ్ళిన టైంకి హాస్పిటల్లో అయితే ఒక అవేర్నెస్ సెషన్ అనేది స్టార్ట్ చేశారు. హాస్పిటల్లో ఉన్న Doctor's అయితే చాలా క్లియర్ గా చెప్తారు, బిఫోర్ ప్రెగ్నెన్సీ ఏ ఫుడ్ అయితే తిన్నారో ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కూడా అలాంటి ఫుడ్డే తీసుకోవాలి, అప్పుడే కొంచెం నీరసంగా ఉండకుండా బలంగా అయితే ఉంటుందని చెప్పి. మన వాళ్ళు అయితే అసలు విననే వినరు. ఓన్లీ కాఫీ అండ్ బ్రెడ్ ఇస్తారు, అది కూడా ఒక పూట మాత్రమే ఇస్తారు.
అట్లీస్ట్.
అట్లీస్ట్ వన్ పర్సెంట్ అయినా వింటారని చెప్పి ఇలా మంచిగా అవేర్నెస్ సెషన్స్ అయితే డైలీ కండక్ట్ చేస్తారు ఆ హాస్పిటల్ అయితే. నా డెలివరీ కూడా నాకు అక్కడే జరిగిందనమాట. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న ఇయర్ మఫ్స్ అయితే నాకు కనిపించాయి రోడ్ సైడ్ లో. సో ఇంకా నేను మంచిగా తీసేసుకున్నాను గైస్.